Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. ఈవినింగ్ అయితే జస్ట్ టైం పాస్ కోసం అని చెప్పేసి మా ఇంటి ముందే పైన ఫ్లోర్లో ఒక ఒక అమ్మాయి చందన అని saris, dresses collection, nighty wear collection అంతా కూడా సేల్ చేస్తూ ఉంటుంది. చాలా రోజులైంది ఆమె సేల్ చేయబట్టి, వన్ ఇయర్ దాకా అయింది దాదాపుగా. ఎన్నో టైమ్స్ నన్ను రమ్మని ఇన్వైట్ చేసింది, కానీ నేను వెళ్ళలేదు. సో ఈరోజు జస్ట్ చూద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. నైటీస్ అలా ఏమైనా ఉంటే తీసుకుందామని వెళ్ళాను. శారీ కలెక్షన్ అయితే చాలా బాగుండింది. అంత fancy cloth, party wear, daily wear అన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో నేను ఈ శారీ అయితే కొంచెం మొత్తం అన్ని డ్రెస్సెస్, శారీస్ అయితే వీడియోస్ తీసుకోవడానికి కుదరలేదు. సో ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను. అంటే కొంచెం సాఫ్ట్గా పట్టు క్లాత్ టైప్ ఉంది, మంచి స్కిన్ ఫ్రెండ్లీ ఉండింది, పార్టీ వేర్ కోసం వేసుకోవచ్చు అని చెప్పేసి ఇదైతే తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. సో ఇంకా చాలా ఫ్యాన్సీ క్లాత్ వేర్ అయితే ఉండింది. నేనైతే అది కాకుండా స్కిన్ ఫ్రెండ్లీ ప్రిఫర్ చేస్తూ ఉంటాను జనరల్గా. సో అలా ఇది సెలెక్ట్ చేసుకున్నాను. డ్రెస్ డ్రెస్సెస్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. సో నేను అవి కాకుండా నాకు డైలీ వేర్ కోసమే తీసుకున్నాను అనమాట. అంతా షైనింగ్ క్లాత్, ట్రెండింగ్ క్లాత్ ఉండింది. సో నాకు ఆ దుప్పటాస్ అవి అంతగా నచ్చవు, స్కిన్ ఫ్రెండ్లీ ప్రిఫర్ చేస్తూ ఉంటాను కాబట్టి. సో అలాంటివే ఒకటి డైలీ వేర్ డ్రెస్ అయితే తీసుకున్నాను. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఈ పాప చందన వాళ్ళ పాప, చాలా యాక్టివ్గా ఉంటది. ఈ బాబు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. హిమాని వచ్చింది. చాలా ఫీవర్ ఉంది హిమానికి, చాలా డల్ అయిపోయింది. సో అట్లనే తీసుకెళ్ళాను అనమాట. డైలీ అట్లనే పోస్ట్ పోన్ అవుతా ఉందని చెప్పేసి ఒక వన్ అవర్ అలా రిలీఫ్ ఉంటుంది తనకు కూడా అని చెప్పేసి తీసుకెళ్ళాను. సో మొత్తానికైతే ఫైనల్గా ఈ శారీ అయితే తీసుకున్నాను. కాస్ట్ అయితే రీజనబుల్ కాస్టే ఇచ్చింది. ఈ శారీ అయితే చాలా బాగా నచ్చింది నాకు, కలర్ కాంబినేషన్ అది. సో అలా ప్రిఫర్ చేసి ఒక ఒక నైటీ, ఒక డ్రెస్ అండ్ ఒక శారీ. ఈ శారీ అయితే బ్రింజాల్ కలర్ శారీ అండ్ ఈ ఆఫ్ వైట్ శారీ రెండు తీసుకున్నాను. ఇది బ్లౌజ్ అనమాట. ఇది పళ్ళు పాటు. సో మొత్తం అంతా రన్నింగ్ వచ్చింది. మనం కాంట్రాస్ట్ బ్లౌ బ్లౌజ్ ఏదైనా వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. సో నా దగ్గర వర్క్ బ్లౌజెస్ చాలా ఉన్నాయి. సో దీనికి కాంబినేషన్గా ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. మనకు నచ్చకపోతే ఫోర్ ఫైవ్ టైమ్స్ తర్వాత మళ్ళీ కలర్ చేంజ్ ఆప్షన్ కూడా ఉండింది దానికి. ఇదైతే డైలీవేర్ డ్రెస్, సాఫ్ట్ క్లాత్ ఉంది, డైలీ వేసుకోవచ్చు, వాకింగ్ అలా డ్యూటీకైనా వేసుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. అంతే ఈ వీడియో. Bye bye.